కీర్తన గ్రంథము అరవై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ చరణం. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, నాలుగవది ఆసక్తి విషయము ఆలోచన చేసినప్పుడు దేవుని ఇంటిని గూర్చినటువంటి ఆసక్తి కనపరచాలి. దేవుని ఇల్లు అనగా దేవుని యొక్క ఆలయం కదమ్మా. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, దేవుని యొక్క మందిరము లేదా దేవుని ఇంటిని గూర్చినటువంటి ఆసక్తి నన్ను భక్షిస్తుంది, ఆసక్తి నన్ను హింసిస్తుంది. అంటే ఎప్పుడు దేవుని ఆలయమునకు వెళుదునా అని నా ప్రాణము దేవుని గూర్చి గోజాడుతుంది. క్రైస్తవునికి ఉండవలసినటువంటి లక్షణం, ఆత్మీయులు కనపరచవలసినటువంటి ఆసక్తి, దేవుని యొక్క ఆలయం యందు వారికి వాంచుండాలి. దావీదు భక్తుడు అంటాడు కదా, యెహోవా మందిరములో నేను నివసించాలని, నా జీవిత కాలమంతా నివసించాలని ఆశ, జీవిత కాలమంతా నివసించాలని ఆశ దేవుని దగ్గర ఒక వరముగా అడుగుతున్నానయ్యా అంటున్నాడు. నలభై ఎనభై నాలుగు సంవత్సరాలు హన్నా అన్నటువంటి ఒక ప్రవక్తని ఆ యొక్క లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో ముప్పై ఆరవ వచనంలో మనం చూసినప్పుడు అంటాడు, ఎనభై నాలుగు సంవత్సరాలు ఒక సహోదరి దేవుని ఆలయములో రేయింబగళ్ళు మరణము చూడకుండా దేవుని యేసు ప్రభువారిని చూడాలని మరణము చూడకుండా వేచి చూసినటువంటి భక్తుడు పైన పదిహేనవ వచనంలో చూసినప్పుడు అక్కడ సుమెయోను అన్నటువంటి భక్తుడు కనబడతాడు. దేవుని ఆలయం అంటే మనకేంటో తెలుసా? వినండి, నాకు చూడండి అందరూ. దేవుని ఆలయం అంటే నీ ఇల్లు నీకు నివాస యోగ్యమైనది. నీ ఇంటికంటే దేవుని ఆలయము నీకు విశ్రాంతి దొరికే స్థలం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క మందిరము ఎడల మీకున్నటువంటి ఆశను బట్టే దేవుని ఆశీర్వాదము. దేవుని ఇంటి మీద నీకు ఆసక్తి ఉండాలి. ఆత్మీయులు కనపరిచినటువంటి ఆసక్తి ఏంటో తెలుసా ప్రియులారా? దేవుని యొక్క ఇంటిని గూర్చినటువంటి ఆసక్తి వారు కనపరుస్తారు.
దేవుని మా దేవుని మందిరమునకు ఎప్పుడు వెళ్ళుదునా అని ఏం చేస్తున్నారట? ఎదురు చూడాలట. మనం ఏం ఎదురు చూస్తాం? మన ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోవాలని చెప్పి. నేను ఉన్నాను పన్నెండు గంటల వరకు వాక్యం చెప్పాను, ఆ తర్వాత కూడా వాక్యం చెప్తాను. ఇలాగా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం అంటాం. ప్రార్థన ఆమె అనుభవం కనబడతామా? తూరీకలన్నా సరే స్లోగా అన్నీ చూసుకుని వెళ్తాయి తప్ప తూరీకల మించి పారిపోతాం. అంటే దేని మీద మన ఆసక్తి భక్షిస్తుంది? ఏంటి గమనించండి ప్రియులారా, దేవుని యొక్క ఆలయము, దేవుని యొక్క ఇంటి యందు మనకున్నటువంటి ఆశను, ఆసక్తిని బట్టి వచ్చుచున్నటువంటి భక్తులను చూచి వీరి యొద్ద ఏమైనా దొరుకునని ఆశ కలిగి, ఆసక్తి కలిగి ఆ కుంటివాడైనటువంటి వ్యక్తికి దేవుడు స్వస్థత ఇచ్చాడు. స్తోత్రం, హల్లెలూయా. నీ ఆసక్తి లేకపోతే, దేవుని యొక్క ఆలయములందు ఆసక్తి లేకపోతే నీ జీవితం వ్యర్థమే. ఇంట్లో కూర్చొని సెల్ ఫోన్లో వాక్యం వినేస్తానంటే హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆలయంలోకి వచ్చినప్పుడు దేవుడు నిన్ను ఒడిలో కూర్చుండబెట్టుకుంటాడు. ఒక భక్తుడు మంచి మాట చెప్పాడు, దేవుని గుళ్ళో కూర్చోవడం అంటే తన ఒడిలో కూర్చోవడం అట. ఎవరి ఒడిలో? దేవుని ఒడిలో కూర్చోవడం అట. దేవుని ఒడిలో కూర్చోవడానికి రండిరా పిల్లలు అంటే ఎవరు ముందు వస్తారు? పిల్లల్ని రండిరా కూర్చోండి రా, రమ్మ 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 అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోని ఏం చేస్తారు? పరిగెట్టుకొని నేను ముందు వెళ్ళాలంటే నేను ముందు వెళ్ళాలి. పరి మనం అందరూ వెళ్ళిపోయారు, వెళ్ళలేదా? రోడ్డు మీద చూస్తాం, అందరూ వెళ్ళిపోయారు, నేనే వెనకైపోయాను. ఏ అప్పుడు వెళ్ళిపోతావా ఏమో అంతే కదా, ఏం చేస్తాం? అప్పుడే దేవుని మందిరానికి ఏం చేయాలి మనం? ఎప్పుడు వెళ్ళుదున్నా అని ఎదురు చూడాలి.